శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం మీ త్యాగ ఫలం వృధా కానివ్వము, ఎర్ర జెండా సాక్షిగా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, ఏ సంగతి? అచ్చం అన్న లెక్కనే ఉండవు అన్న, అన్న లెక్కనే ఉండవు అనుకుంటుర్రా? ఏ ఎర్ర జెండా ఎర్ర కారు రాగానే మన బ్లడ్ సరసరా మసిలిపోయింది. అదొకటి మనకు వెపన్ లేని ఎర్ర జెండా పాట రాదు. ఇక కారు ఎర్ర జెండా పాట పాడకుండా అయితే ఉండలేము కారు వస్తే. ఇక వీడియోలో పదం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR LXI Dio 2011 petrol plus LPG approval, single owner car, only 68 or 78,000 kilometers మాత్రమే తిరిగింది. ఓకేనా? Power steering, front power window, back manual window, AC chilled ఉంది. బట్ పోతే company paint, non accident. But tyres వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Car total perfect. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న 1,85,000 చెప్పారు. మనం ఒకటే చెప్పినాం, 1,69,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,69,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పటి నుంచి నెంబర్లు ఇయ్యం. అంతేగాని మీరు కొనే వరకు నెంబర్ అయితే ఇష్యూ అవుతూనే ఉంటాయి. ఓకేనా? ఒక్క కార్ కొనే వరకు అయితే మీరు ఎన్ని కార్ల నెంబర్ అయినా తీసుకోవచ్చు అన్న. ఒక్క కార్ కొన్న తర్వాత మీ నెంబర్ బ్లాక్ చేసేస్తాం. అంటే sold out Alto, sold out WagonR, sold out Santro అని ఫీడ్ చేసుకుంటాం అనమాట. అట్లా కార్ అయితే ఇది సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. 1,69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనం ఏదైనా రీజనబుల్గా పెడతాం, ఎక్కువ పెట్టాం. Petrol plus LPG company approval రెండు వర్కింగ్ ఉన్నాయి. Power steering, front power window, single owner car అంటున్నారు. చూడండి, కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good evening, happy Sunday, enjoy.
Right.
Maruti WagonR LXI model 2011, petrol plus LPG, company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, front power window, back manual window, AC chill ఉంది, కంపెనీ పెయింట్. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 78,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, 60-70% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,85,000 అన్నారు. ఫైనల్గా 1,80,000 అన్నారు. మనమైతే 1,69,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Petrol plus LPG, company approval, 2011 Maruti WagonR LXI. Back కూడా చూడవచ్చు. డిక్కీ స్పేస్, స్టెప్నీ గిప్నీ ఆల్ ఓకే ఉందంటున్నారు. వీల్ పానా జాకి చూడొచ్చు. రౌండ్ ట్యాంక్ ఉంది. ఎల్పిజి అప్రూవల్, కంపెనీ అప్రూవల్ ఉంది. WagonR LXI model 2011, ఓకేనా? కార్ అయితే ఇది టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఇంజన్ కూడా good condition, single owner car అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ చెప్పినాక 1,85,000 అన్నారు. మనమైతే ఓన్లీ 1,69,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి, ఓకేనా? ఎటువంటి ఏమీ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సెంట్రల్ లాకింగ్, కీ రిమోట్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. 78,000 రన్ అయింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, చూడొచ్చు. 78,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. బట్ పోతే ఎమరాన్ బ్యాటరీ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ, ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లలో తిరగాలి. తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, bye, top లా కెమెరా, రైట్.